పౌరుల అవసరాల కోసం అణు విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు ఇరాన్ కు సహకరించే అంశాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కార్యవర్గం పరిశీలిస్తోంది. దీని కింద టెహ్రాన్ కి $30 బిలియన్ సహాయం చేసేలాగా ప్రతిపాదన ఉన్నట్లుగా అమెరికా మీడియా చెప్తోంది. టెహ్రాన్తో ఎలాగైనా ఈ టేబుల్ డీల్ తీసుకొచ్చేలాగా అమెరికా ప్రయత్నాలు చేస్తోంది. ఇరాన్లోని 3 అణు కేంద్రాలపై అమెరికా దాడులు నిర్వహించింది. ఆ తర్వాతి రోజే ట్రంప్ పశ్చిమాసియా ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్ అలాగే గల్ఫ్ దేశాల ప్రతినిధులతో వైట్ హౌస్ లో కొన్ని గంటల పాటు సమావేశమయ్యారు. అదే సమయంలో కొందరు అమెరికా, పశ్చిమాసియా ప్రతినిధులు ఇరాన్కు చెందిన కీలక నాయకులతో ఫోన్లో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. కాల్పుల విరమణను ప్రకటించిన తర్వాత కూడా ఈ చర్చలు కొనసాగినట్లుగా తెలుస్తోంది. కాకపోతే ఇరాన్ అణుశుద్ధి చేపట్టకూడదన్న తమ విధానంలో మాత్రం ఎటువంటి రాజీ పడకూడదని అమెరికా భావిస్తోంది. ప్రాథమికంగా పౌర అణు కార్యక్రమానికి 20 నుంచి $30 బిలియన్ ఖర్చు కావచ్చని ఒక అంచనాకొచ్చింది. ఇక అరబ్ భాగస్వాములు కూడా ఈ ఖర్చులో కొంత పంచుకోవాలని అమెరికా ఆశిస్తోంది. కొన్నాళ్ల క్రితం ఇరాన్ అమెరికా మధ్య చర్చల్లో కూడా పౌర అణు విద్యుత్ కేంద్రాల ఏర్పాటు అంశం ప్రస్తావనకొచ్చింది. ఆంక్షల తొలగింపుతో పాటుగా వివిధ బ్యాంకుల్లో అమెరికా స్తంభింపచేసిన $6 బిలియన్ ని వినియోగించుకునే అవకాశం కల్పించాలన్న ప్రతిపాదన కూడా వచ్చింది. ఇక హేగ్లో జరిగిన నేటో శిఖరాగ్ర సమావేశంలో ట్రంప్ ఒక కీలక ప్రకటన చేశారు. వచ్చే వారం టెహ్రాన్తో అణు చర్చలు జరుపుతామన్నారు. అణ్వాయుధాలు తయారు చేయాలన్న ఆశయాన్ని వదిలేసేలాగా ఇరాన్తో ఒప్పందం చేసుకునే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. అయితే ఇరాన్ చమురుపై అమెరికా ఆంక్షలు సడలించే అవకాశాలున్నట్లుగా కూడా ట్రంప్ సంకేతాలిచ్చారు. ప్రస్తుతం ఇరాన్ పునర్నిర్మాణానికి డబ్బు అవసరం చాలా ఉందని ట్రంప్ చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఆ దేశం కోలుకోవడానికి మద్దతు ఇవ్వడం కోసం కొన్ని ఆంక్షలు సడలించే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్లుగా ట్రంప్ తెలిపారు. మరోవైపు ఇరాన్ మాట వేరేలా ఉంది. అమెరికాతో ఎలాంటి అణు చర్చలు జరిపే ఉద్దేశం తమకు లేనే లేదని ప్రకటించింది. ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి అబ్బాస్ కూడా ఈ విషయాన్ని తేల్చి చెప్పేశారు. అమెరికాతో అణు ఒప్పందానికి సంబంధించి సమావేశమయ్యే ఆలోచన తమకు అస్సలు లేదని చెప్పారు. ఇటీవల తమపై జరిగిన దాడులు తమకు అపార నష్టాన్ని కలిగించాయన్నారు. సో ట్రంప్ చెప్పింది అది. మరోవైపు ఇరాన్ మాటేమో ఇంకోలా ఉంది. అసలు అమెరికాతో చర్చలు జరిపే ఉద్దేశం తమకు లేదని చెప్తోంది. ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి అబ్బాస్ కూడా ఈ విషయాన్ని తేల్చి చెప్పారు. అమెరికాతో అణు ఒప్పందానికి సంబంధించి అసలు సమావేశమయ్యే ఆలోచనే తమ దేశానికి లేదని చెప్పారు. అండ్ ఇటీవల తమ దేశంపై జరిగిన దాడులు తమకు చాలా నష్టాన్ని కలిగించాయన్నారు. ఇరాన్ అణు కార్యక్రమం పునరుద్ధరణపై అధికారులు అధ్యయనం చేస్తున్నారని వెల్లడించారు. ఈ చర్చలపై White House press secretary Karoline Leavitt స్పందించారు. ప్రస్తుతానికి అలాంటిదేమీ లేదని చెప్పారు. అయితే ఒప్పందానికి సంబంధించిన చర్చలు పునః ప్రారంభించేందుకు మధ్యవర్తిత్వం వహిస్తున్నట్లుగా ఖతార్తో మాట్లాడుతున్నామని చెప్పారు.